బుల్రెడ్డే ఇదే ఈడే బుల్రెడ్డి, మావాడు బుల్రెడ్డి, ఈడి వేరే బుల్రెడ్డి అని పెట్టినా. కేక్ ఎత్తుకొచ్చాడు అంతే. లాస్ట్ ఇయర్ 2023 ఏప్రిల్లో. ఆ సందులోనే నా రూమ్, ఓకేనా? వాళ్ళు జెట్లు ఇట్లాంటి ఎత్తుకొచ్చి ఖైరాన్లో సమ్మని తోలుతారు. చక్కగా వినామనుకో అట్టే సౌదీకి కూడా పోవచ్చు. రాజు బండి నా ఫేవరెట్ బండి ఇది. మీరు దావలో వచ్చా వచ్చా చూశారు కదా ఒక యాక్సిడెంట్, పెద్ద యాక్సిడెంట్. మమ్మీ
మమ్మీ అంబుడేది.
ఒరే నీ భాష నాకు అర్థం కాలే, కిలికిలి భాష. కానీ అన్నం ఇచ్చే పోతున్నా కువైట్ వాళ్ళకి. వాళ్ళు ఖైరానికి పోయినారా అంటే ఇక్కడి నుంచి దాదాపు 100 కిలోమీటర్లు. చూడండి, కువైట్లో ఎడారిలో దాదాపు 100 కిలోమీటర్లు నేను జర్నీ చేస్తాను కువైట్ వాళ్ళకి అన్నం ఇచ్చే. వీడియో చూడండి. లారీ ఏదో యాక్సిడెంట్ అయినట్టు అది. ఇప్పుడు బండి స్లో అయింది కాబట్టి నేను రికార్డ్ చేస్తున్నా. బండి రన్నింగ్లో ఉన్నప్పుడు రికార్డ్ చేయకూడదు, పోలీసు వాళ్ళు చూస్తే ఫైన్ రాస్తారు మళ్ళీ. హైవే రోడ్డు మీద నీళ్ళకైతే వచ్చినాను, మీకు కొన్ని విషయాలు చెప్పాలా. ఉండి పోయి నీళ్ళు తీసుకోవచ్చు, అది వెనకాల కనబచ్చాలా మీకు. ఉండి దిగి చూపించా, అడవి నీళ్ళు తీసుకోవాలి. ముదీర్ ఏబి వాహిద్ మాయ్, ముదీర్ వాహిద్ మాయ్, సలాం ముదీర్. మన ఇండియా లెక్క 28 రూపాయలు. రూపాయి ఉండింది అంటే నాకు 70 రూపాయలు ఉండింది. అతను నేను ఏం చేసినా అంటే నా కాడ నేను ఎంత ఇచ్చినా 70 రూపాయలు అనుకో, 70 రూపాయలు ఇది 30 రూపాయలు నేను తీసుకున్నా, 28 రూపాయలు. మిగతా డబ్బు అతనికి ఇచ్చేసిన. నేను వచ్చినప్పుడల్లా అంతే, ఎక్కడ నీళ్ళ కోసం పోయినప్పుడు కూడా అంతే. నేను ఈ ఎండకి ఎంత దూరం అని దాదాపు ఈ రోడ్డు మీద, హైవే రోడ్డు మీద అసలు ఏం ఉండవు. ఆ ఎండకు కూర్చోమంటారు, ఓన్లీ లెక్క కోసమే. వాళ్ళ దృష్టి అంతా ఏం ఉండదు, లెక్క కోసమే చూస్తారు. కానీ వాళ్ళకి నేను బాధపడుతున్నానే, ఓయమ్మో నాకు కష్టంగా ఉన్నది, నేను దెంగుని వెళ్ళిపోతాను, నేను చచ్చిపోతాను అట్టేమని చేయరు వాళ్ళు. వాళ్ళు మసిరి వాళ్ళు, మ్యాక్సిమం మసిరి వాళ్ళే ఉంటారు, మన ఇండియా వాళ్ళు కూడా ఉంటారు. ఇక్కడ నేను టిప్ ఇచ్చా అప్పుడప్పుడు, ఎందుకంటే ఆ కష్టానికి అది కూడా సరిపోదు. అది ఆ కురవ్వ కాకపోతే నా స్తోమత అలాంటిది, ఎంతోకొంత టిప్ ఇచ్చా. చిన్న ఎండ ఉండదు, ఇంకా నేను పోవాలా. మీరు దావలో వచ్చా వచ్చా చూశారు కదా ఒక యాక్సిడెంట్, పెద్ద యాక్సిడెంట్. ఒక లారీ పోయిందిరా అంటే ఒక గోడ గుద్దేసింది ఆమె దమక్కనని హైవే రోడ్డు మీద. ఈ 40 నెంబర్ రోడ్డు, ఆ హైవే రోడ్డు మీద దమక్కన గుద్దేసింది. హైవే రోడ్డు మీద పెద్ద పెద్ద అసలు పెద్ద రోడ్డు, అసలు నాన్ స్టాప్ బండ్లు. ఇక్కడ నుంచి దాదాపు ఒక 100 కిలోమీటర్లు ఉంటుంది అనుకో దూరం, ఓకేనా? బాయ్. ఇదే నా బండి మావా, కనవచ్చిందా? ఇదే నా బండి. ఇంకో బండి కూడా ఉన్నది, అది ముసలాన్ని తీసుకొని పోయేది. ఇది స్కూల్కి అట్లా ఎక్కువ ఈ బండి తోలేదు బయటికి, బయటకు కూడా ఇదే బండి. 100 కిలోమీటర్లు దాదాపు మీకు చూపించాను పద. ఖైరాన్ అనేది ఈరోజు మీకు వివరంగా చెప్పాలా. నేను వీడియో తీసుకుందాం అని చెప్పి కిందకి దిగినా. యాక్చువల్గా మనం ఈ డోర్ తెరిచా చాలు వాళ్ళు ఎత్తుకొచ్చి ఇచ్చారు. కాకపోతే నేను వీడియో చేసుకుందాం అని చెప్పి దిగినా. కరెక్ట్గా ఒక 2 నిమిషాలు అనుకో, 2 నిమిషాలు 3 నిమిషాలు అంతే. అసలు నేను తట్టుకోలేకపోయినా, నా వల్ల కాల ప్రాణం పోయినట్టు అనిపించింది. అట్లా అందువల్ల గంటలు గంటలు దాదాపు 12 గంటలు కూర్చుంటారు మామ. పొద్దున్నే వస్తే సాయంత్రం దాకా కూర్చుంటారు మామ. నిజంగా ఆ కష్టం నాయనా. దావనంతా ఇయ్యే ఈ బండ్లే ఉంటాయి, అక్కడి నుంచి ఆ లాస్ట్ దాకా ఇయ్యే ఉంటాయి. అబ్బా మనమైతే చేయలేము ఆ పని ఈ ఎండకి.
ఏం చేద్దాం, వాళ్ళు ఒకటే ఉంటారు, డబ్బు కావాలా ఎంత కష్టమైనా కానీ. అది గ్రేట్ నిజంగా, హ్యాట్స్ ఆఫ్. ఓకేనా, బాయ్. మనం రోడ్డు మీద, హైవే రోడ్డు మీద వీడియోలు ఇటు పట్టుకుంటా తీసేది ఉండదు. బండి ఆపి తీసుకోవచ్చు. మనం హైవే రోడ్డు మీద బండ్లు పోతా ఉన్నప్పుడు చేతిలో ఫోన్ పట్టుకుని వీడియో తీసామనుకో, పోలీస్ అతను చూసి అయిపోయి కర్మ కానిట్టే మళ్ళీ. ఓకేనా, బాయ్. నేను మళ్ళీ సగం దూరం పోయిన తర్వాత, లేకపోతే బండి ఆపి, లేకపోతే డైరెక్ట్ ఖైరానికి పోయిన తర్వాత వీడియో తీద్దాం. ఓకేనా. నేను కరెక్ట్గా ఇప్పుడు ఎంత పోతుంది, 100. ఆ 100 కంటే ఎక్కువ పోయినా, ఎందుకంటే 100 కంటే జాచిపోయినానంటే నాకు సుసు గారిపోతుంది ప్యాంట్లో. ఈ రోడ్డు నా చూడు, ఈ రోడ్డు 40 నెంబర్ రోడ్డు కదా, చక్కగా పోయినామనుకో అట్టే సౌదీకి కూడా పోవచ్చు. హజ్ యాత్రకి ఇట్టే అనుకుంటా పోయేది. ఒకవేళ తెలియకనే ఉంటే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి మామ. ఓకేనా. మీకు కనపడుతున్నాయి చూడు బిల్డింగ్, ఖైరాన్ లోపలికి వచ్చిన ఆ బిల్డింగ్లో నా చూడ కనపచ్చాను, మీకు జూమ్ చేసి చూపించా. ఈ బిల్డింగ్లు, ఈ ఫ్లాట్లు ఇవన్నీ రెంట్కుండి ఇక్కడ ఉంటారు. ఆడ మీకు నీళ్ళు కనపచ్చాయిలే కానీ మీకు కనపడవు. మీకు ఒక ఫోటోనో లేకపోతే ఒక వీడియోనో పెడతాను చూడు. మునిగాయంకి వచ్చారు ఇక్కడ, ఎందుకంటే సముద్రం వారణాల గుంతలు గుంతలుగా చేసుకున్నారు. అదొక గుంతలు గుంతలుగా చేసుకొని ఇక్కడికి వచ్చి కువైట్ వాళ్ళు అంటే ఖైరానికి వచ్చారు, లేకపోతే బయట దేశాలకు వెళ్తారు. ఎక్కువ ఖైరానికే వచ్చారు. ఓకేనా. ఇక్కడికి వచ్చి రెంట్ తీసుకొని మునుగుతారు, స్విమ్మింగ్కి పోతారు, ఎంజాయ్ చేస్తారు, గంతులు వేస్తారు, పడవలు, చిన్న పడవలు, పెద్ద పడవలు, ఓ అమ్మ చాలా కథం అదిలే. ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేస్తారు. ఇవన్నీ ఫ్లాట్లు. మనకి ఎట్లా మనం ఇంటికాడ ఎగ్జాంపుల్ తిరుమల ఫ్లాట్లు ఉంటాయి చూడు, మన తిరుమల పైకి ఎక్కితే ఆ విధంగా ఫ్లాట్లు ఉంటాయి. 386 అని చెప్పినాడు, 386, అదే 386. ఆయన వచ్చి బో తీసుకొని పోతుంది అన్నాడు. కొంచెం ముందు పోదాం, ఎందుకైనా మేలు. ఆడిపోయి పెట్టుకున్నామనుకో వాళ్ళు అన్నం తీసుకొని పోతారు. సాయంత్రం ఒక చిన్న పార్టీ ఉన్నది, బర్త్డే పార్టీ, మీకు చూపించాను. మా బావది, మా బావ వాళ్ళ కొడుకుది. కానీ రాజు బండి నా ఫేవరెట్ బండి ఇది. వెళ్ళిపోవాలి మామ ఇక్కడి నుంచి, చెక్ చేయాలి పాసుకోవాలా. ఇక్కడ ఎగ్జిట్ లేదా, ఇంకేమిటని తీసుకొని సేమ్ అదే ప్లేస్కి పోవాలి. ఏమిటని కొట్టాలి. లేదు ఇంతకుముందు ఆటోమేటిక్గా బండి ఆడ పోతా అంటే అది లేస్తా ఉండింది, డోర్ పోతా ఉన్నాయి. ఇప్పుడు లేదు, బంద్ చేశారేమో. సామాన్లు అయితే ఇచ్చేసినాను, అన్నం అయితే ఇచ్చేసినాను, కూల్ డ్రింక్స్ ఇచ్చింది కొన్ని ఆమె. ఏదన్నా జ్యూస్ కూడా తాగేసి మళ్ళీ నీళ్ళ బాటిల్ తీసుకోవాలి, చిన్న బాటిల్ నాకు సరిపోదు. మళ్ళీ ఇంకా దావన పోతా పోతా పోయేటతనికి చెప్పాలి, ఇంక వెళ్ళిపోతున్నా బాబా అని చెప్పి. బాబా అంటే తండ్రి అని అర్థం. ఓకేనా. సాయంత్రం పూట పార్టీ ఉన్నదని చెప్పాలా మీకు నేను, బర్త్డే పార్టీ మా బావ వాళ్ళ కొడుకుది. కానీ ఓ నాలుగో బర్త్డే. సాయంత్రం మాట్లాడదాం. నేను కొద్దిగా అలసిపోయి ఉన్నా, ఇంకా బండి తోలాలా. బండి తోలేటప్పుడు మనం ఈ ఫోన్లు గిన్లు అన్నీ బంద్ చేయాలి. ఓకేనా. దావన మీకు ఏదైనా లొకేషన్స్ ఉంటే చూపించా. ఓకేనా. బాయ్. ఇక్కడ బంద్ చేశాను, ఇంకా అటు నుంచి పోవాలి. ఆడన్నా బండి ఆపే చూపించాలి కానీ బండిలో పోతా పోతా ఏది చూపించలేం, ఏం కంటెంట్ రాదు. నేను అందుకే కదా నేను షార్ట్ వీడియోలు చేసేది తెలుసా, ఎందుకో కదా అందుకే. ఎందుకంటే ఫుల్ వీడియోలో కంటెంట్ ఉండదు, చేసేదానికి ఉండదు. ఒకవేళ ఏదైనా వీడియో తెద్దాం అనుకుంటే బండి తోలుతా తోలుతా తీయలేం. బండి ఆపుదాం అనుకుంటే లేట్ అయిందంటే కువైటోళ్ళు అరుస్తారు, ఎందుకు రాలేదు ఎందుకు రాలేదు అని చెప్పి తిట్టుతుంటారు. సో అందుకే నేను ఫుల్ వీడియోలు చేయండి, ఎందుకంటే అందుకే నాకు ఫుడ్ ట్రావెలింగ్ ఇష్టం కాబట్టి ఇంటి మీద ట్రావెలింగ్ చేసుకుంటా చూద్దాం, అది ముందు కథ, ఓకేనా. ఇంకా ఇక్కడి నుంచి 40 నెంబర్ రోడ్డు ఎక్కినారా అంటే ఇప్పుడు ఈ సందులు, ఈ గందులు, ఈ యూటర్న్లు, ఆ రౌండ్ అబౌట్లు అంతా కలిసి ఒక 10 కిలోమీటర్లు 8 కిలోమీటర్లు ఉంటుంది. అదంతా కాకుండా ఇంకా డైరెక్ట్ ఇక్కడ ఏంటంటే అంటే ఇది సౌదీకి సంబంధించిన రోడ్డు. ఇది మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే 40 నెంబర్ రోడ్డు స్ట్రైట్గా ఉంటుంది ఖైరానికి. ఇప్పుడు ఆ రోడ్డు ఎక్కినానంటే ఇంకా డైరెక్ట్ వెళ్ళిపోతా. మళ్ళీ ఇంకా డైరెక్ట్ వెళ్ళినానంటే ఒక 100 కిలోమీటర్లు దాటిన తర్వాత మళ్ళా రౌండ్ అబౌట్ వస్తుంది, రైట్ తీసుకుని అంటే 5వ నెంబర్ రోడ్డు. మళ్ళీ లెఫ్ట్ సైడ్ వచ్చి 5వ నెంబర్ రోడ్డు జహ్రా వస్తుంది. ఇంకా రైట్ సైడ్ వచ్చి 5వ నెంబర్ రోడ్డు సాల్మియా వస్తుంది. సో మనం లెఫ్ట్ సైడ్ పోవాలి, ఓకేనా. మీకు చెప్పిన అర్థం కాదులే. 5వ నెంబర్ రోడ్డు ఏంటంటే ఇక్కడ కువైట్లో రోడ్లు నెంబర్ ప్రకారంగా పలుకుతారు, అది మీకు అర్థం కాదులే, మీరు రుచి చూచే తెలుస్తుంది, మేము రుచి చూసాం కాబట్టి చెప్తున్నాం, ఓకేనా. ఆడ మీకు కనపచ్చే బిల్డింగ్లన్నీ రెంట్ బిల్డింగ్లే కనపచ్చాలా, ఇవన్నీ రెంట్ బిల్డింగ్లే. ఏ ఏ వాళ్ళ కువైటోళ్ళు బిల్డింగ్లు కట్టుకునేది ఇక్కడికి వచ్చే ఖైరానికి కువైటోళ్ళకి ఈ బిల్డింగ్ రెంట్లకు ఇచ్చేది. ఒకవేళ బయట దేశాలలో బాగా లెక్క సంపాదించా అంటే వాళ్ళు కూడా వచ్చారులే. ఇక్కడ ప్రతి ఒక్కటి ఫ్లాట్ అంతా డబ్బుకు సంబంధించింది, సరే డబ్బు అంటున్నా, రెంట్కి సంబంధించింది. చూడ అక్కడ పోతున్నా మీకు ఇట్లాంటి బండ్లు, చిన్న పడవలు, జెట్లు ఇట్లాంటి ఎత్తుకొచ్చి ఖైరాన్లో జమ్మని తోలుతారు, బగ్గీలు కూడా, ఓకేనా. ఇట్లాంటివి ముందు పోలీసు వాళ్ళు ఏంద్రా అంటే ఇక్కడ చెకింగ్ పెడతారు. ఇక్కడ చెకింగ్ పెట్టారు ఒక సంవత్సరం క్రితం అనుకో, పర్ఫెక్ట్ ప్లేస్ కదా, ఎటు బాలేవు, అందుకని చెప్పి ఇక్కడ పెట్టారు చెకింగ్ పాయింట్. చెకింగ్ పోలీసు వాళ్ళు. ఈ కోవిడ్లో డ్రైవర్లకి ఏమన్నా లే, మనకి ఒక కొండంత ధైర్యం కోవిడ్ వాళ్ళు కదా, బయట వాళ్ళకి ఇబ్బంది. కోవిడ్లో డ్రైవర్లకి ఏం ఎక్కడైనా పోవచ్చు, ఓఫరా పోవచ్చు, ఏడార్లే పోవచ్చు, ఏమంటారు ఏమంటే ఆయన దక్కల పోయి చాయ్ ఇంట్లో డ్రైవర్ నేను అనొచ్చు. ఇప్పుడు మనకి ఖైరాన్ అనేది ఎడారప్ప, ఇది కొత్త మందక చేస్తున్నారు బాగా ప్రాపర్గా కన్స్ట్రక్షన్. ఎక్కడ చూసా మీకు ఈ ఖైరాన్లో ఎంట్రీ ఇచ్చామనుకో, ఎక్కడ చూసినా కన్స్ట్రక్షన్ అంటే మీకు తయారు చేస్తా ఉన్నారు. ఆ బిల్డింగ్లు అంట, ఫ్లాట్లు అంట, ఇవంట అవంట, బయట బాగా అపార్ట్మెంట్లు అన్నీ చేస్తున్నారు. కొత్త మందక కదా, పెద్దది ఎడారి, ఇది ఎడారి సైడ్ అనుకో, ఓఫరా టైప్ అనుకో. దీన్ని బాగా ఒక మందకలా తయారు చేస్తారు. ఇది బెస్ట్ టూరిజం ప్లేస్ కదా, కోవిడ్లో ఎక్కువ విజిట్ చేస్తారు, అంత ఇష్టం వాళ్ళకి, పిచ్చి. ఇక్కడ మునిగే కానీ బాగా సింపుల్గా ఉంటుంది, సముద్రంలోకి పోవాల్సిన అవసరం లే. ఆడనే నీకు ఒక చిన్న చెరువులా ఉంటుంది, ఆ చెరువులాగా అనుకో, ఆ చెరువు టైప్ తయారు చేశారు, వాళ్ళే తయారు చేసింది. దానికి దాని ఇష్టంగా అదే రాలా, అది ప్రకృతి ఏమి ఇలా వాళ్ళే తయారు చేశారో ఏమో మనకు తెలియదు. ప్రకృతి అయితే నాకు తెలిసి తయారు చేసినట్టే ఉంటుంది అది, ఓకేనా. సో అందుకు వాళ్ళకి ఇష్టం ఖైరాన్ అంటే పిచ్చి. ఇది ఒక పెద్ద టూరిజం ప్లేస్ అబ్బా, సబాయిగా వచ్చారు. పోతే హజ్ యాత్రకు పోతారు మక్కాకి, ఇంకా లేకనా అంటే ఈ ఖైరాన్కే వచ్చారు, లేకపోతే బయట దేశాలకి ఏదన్నా టూరిజం ప్లేస్కి అట్లా. ఇదో 40 నెంబర్ రోడ్ చూపించాలా.
చూడా, ఇంక ఇక్కడి నుంచి కొట్టామనుకో చక్కగా పోతుంది అంతే. ఇంకా నీకు మెలుకులు గిలుకులు ఏమి ఉండదు. యూటర్లు గీటర్లు గీటర్లు 100 కిలోమీటర్ల దాకా స్ట్రైట్ ఫార్వర్డ్. మళ్ళీ నీకు ఈ రౌండ్ అబౌట్ వస్తుంది. మీకు చెప్పలా ఇంతకుముందు అట్లా. రూమ్కి అయితే వచ్చేసిన, నా దూల అయితే తీరిపోయింది. అబ్బో అలసిపోయినా, రాత్రి నిద్రలే నాకు. ఆడ కనపచ్చాను చూడు, ఆ సందులోనే నా రూమ్. ఓకేనా? నా రూమ్ వదిలేస్తా, నాకు భయం వాళ్ళు ఏమైనా అన్నా కానీ. ఇది వచ్చి స్ట్రీట్ 17, స్ట్రీట్ 16, స్ట్రీట్ 15, 14, 13, మళ్ళీ 12 అంతా అంతే అనుకో. ఇదంతా కిందకు పోయేది, ఇది పైకి పోయేది. మళ్ళీ 18, 19 ఆడ మా బావాళ్ళు ఉండేది, ఇట్లే ఇక్కడే ఉండేది. 20 block 10, street 19, 20 ఉండేది, అక్కడే ఉండేది. నాకు తెలియదు, వీళ్ళు నాకు సడన్గా సర్ప్రైజ్ ఇచ్చారు. ఖైతాన్లో ఉన్నారో నాకు తెలియదు, మా ఊరు వాళ్ళు ఖైతాన్లో ఉన్నారని నేనే ఆశ్చర్యపడిపోయినా చూసి. పదంపా, బర్త్డే సెలబ్రేషన్ చాలా రోజులు అయినాయి అసలు బర్త్డే సెలబ్రేషన్ జరుపుకోవడం నేను కోర్టులో ఎప్పుడు చూడలే, ఇక్కడికి వస్తేనే ఫస్ట్ టైం. అది కాకుండా మా బావ కొడుకు కువైట్లో నేను ఎప్పుడు కానీ పుట్టినరోజు పాల నేనే జరుపుకోవాలా. ఒక్కసారి ఏమో మా మామ మహేంద్ర అని మహేంద్ర మామ కేక్ ఎత్తుకొచ్చాడు అంతే, లాస్ట్ ఇయర్ 2023 ఏప్రిల్లో అంతే. మళ్ళీ ఎవరు ఎత్తుకురాలా, అది అతను జరిపించాడు. నేను ఎవరి దగ్గరికి పాలా, ఫస్ట్ టైం ఇప్పుడు పోతున్నా, చూద్దాం. ఉన్నారు లేదా 6:30కు రమ్మన్నాడు, ఖచ్చితంగా రమ్మన్నాడు మా బావ, ఖచ్చితంగా పోవాలా. ఫస్ట్ టైం 5 ఏళ్లలో నేను పుట్టినరోజు పోవడం. ఆ బుడ్డని చూపించా, అత్తినాయలు బుల్ రెడ్డి, వాడి పేరు బుల్ రెడ్డి అని పెట్టినా. నేను పిల్లోడి ఫేస్ అయితే చూపిలేను, మా అక్క పెట్టొద్దని చెప్పింది. అప్పటికి బంగపడుకుని వాయిస్ పెడతా అని చెప్పిన, ఫేస్ బ్లర్ చేసి. ప్రతి ఒక్కరు విషెస్ చెప్పండి నా బావమరిదికి. కేక్ మీద తప్పు రాసినారు, యాక్చువల్ పేరు వచ్చి అనునేష్ రెడ్డి. మా బావ అయితే కేక్ లులులో తెచ్చిపెట్టినాడు, 1300 రూపాయలు నాది ఇండియా లెక్క. ఒక్క బనానా ఎత్తుకురా బ్రో ప్లీజ్ రా. సరే వదిలే వదిలే వదిలే. బుల్ రెడ్డి ఇదే ఈడే బుల్ రెడ్డి, మా వాడు బుల్ రెడ్డి, ఈడి వేరే బుల్ రెడ్డి అని పెట్టినా, బుల్ రెడ్డి. సరే నాకు ఒక బనానా ఎత్తుకురాపో, చూపించాలి మళ్ళీ, అదో మళ్ళీ చూపించా. ఒక బనానా ఎత్తుకురాపో. సరే నీకు చూపించాలంటే బనానా ఎత్తుకురా. ఒరే రెడ్డే, ఏమిరా రెడ్డే ఏడిపించినావా, పోయి ఎత్తుకురా పోయి. సరే అదో. మమ్మీ మమ్మీ ఒరే నీ భాష నాకు అర్థం కాలే, కిలికిలి భాష కానీ.
మమ్మీ.
నాకు బనానా ఎత్తుకురా,
లేదు, నువ్వు బయలుదేరేటప్పుడు ఫోన్ చేసి అప్పుడు వద్దాం.
బనానా ఒకటి ఎత్తుకురా. ఎత్తుకురా ఎత్తుకురా ఎత్తుకురా. నమస్కారం నా మామ, ఒకటి ఎత్తుకురా అంటే అన్నీ కింద వేసినావు. ఎత్తు వాటర్ ఎత్తుకురాపు, నాకు వాటర్ ఎత్తుకురాపు, వాటర్ ఎత్తు. అది ఎత్తుకురా, this one.
కేక్ పెట్టలేడు నాకు. ఏ కొడతావేంది నన్ను? ఒరే తగిలిందిరా నాకా?
ఇప్పుడు డాక్టర్ నువ్వే.
సర్లే సారీ. క్యాండిల్ అయితే ఇప్పటికి 10 సార్లు ఊపినాడు, ఊపుతానే ఉన్నాడు. అది ఆర్పడం వాడు ఊపడం సరిపోయింది. వీడియో ఎట్లా కామెంట్ చేయండి మావా, గట్టిగా సబ్స్క్రైబ్ కొట్టండి అట్లానే.